యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనే ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో ఆ ఆర్గ్యుమెంట్ తప్పు అని నిరూపించడానికి రెండు నిమిషాలు చాలన్నాను. నా క్వశ్చన్ ఏంటంటే అసలు యేసు ప్రభు ముందా పరలోకం ముందా? మనలో మాట అందరూ చెప్పండి, యేసు ప్రభు ముందా పరలోకం ముందా? అందరూ చెప్పండి, యేసు ప్రభు ముందా పరలోకం ముందా? అందరికీ అదేనా ఫిక్సా? మరి యేసు ప్రభు పరలోకం కంటే ముందు వాడైతే మరి పరలోకం ఎలా పుడతాడు?
యేసు పుట్టక ముందు పరలోకం లేదు. పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా? యేసు పుట్టిన తరువాత. చాలా మందికి తెలియదండి. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ, ఎవరికి ఎక్కవు. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ, ఎవరికి ఎక్కవు. యేసు ముందు పరలోకం లేదు. స్వర్గము, హెవెన్ అంటారు చూసారు, ఇవి లేవు. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి దేవుడు ఏం చేసాడట? పరలోకం కలుగు చేసాడట. ఎప్పుడు? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త ఒకటి రెండో వచనం.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు.
ఆ అవును, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యేసు పుట్టక ముందు పరలోకం లేదు. యేసు పుట్టక ముందు పరలోకమే లేదు. ఎప్పుడు పుట్టింది పరలోకం? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు అంటే యేసు పుట్టాలి. అప్పుడు యేసు పుట్టిన తర్వాత దేవుడు ఏం చేశాడట? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు. పరలోకం చేసేసరికి యేసు ప్రభుకి ఎలా ఉందట? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు. ఎలా ఉందో చూడండి, లోకం ఎలా ఉందో చూడండి. పరలోకంలోకి వెళ్ళిపోతే ఎలా ఉంటది అన్నమాట మనకి సంతోషం. ఈ